నమస్కారం. నేడు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా నా మిత్రుడు నా తెలుగు భాషలో మన తెలుగు భాషలో కథ చెప్పబోతున్నాడు.
కథ పేరు నిధి అన్వేషణ. చందమామ కథల పుస్తకం నుంచి తీసుకోబడింది. ఒక ఊరిలో జట్కా బండి నడుపుకుంటూ ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు అతని పేరు చంద్రయ్య. అతడు తన కష్టంతోనే బతుకుతూ ఉన్నాడు. ఒకరోజు జట్కా బండి నడుపుకొని ఇంటికి వస్తుండగా చీకటి అయింది. వస్తుండగా మధ్యలో ఒక అతను ఆగి ఉన్నాడు. ఏమైందని అడిగితే, నేను ఇక్కడ దూరం ఉన్నాను అడవిలో, నాకు సహాయం చేయగలవా అని జట్కా బండి అయిన చంద్రయ్యని అడిగాడు. సరే అని చంద్రయ్య తన బండిలోకి అతన్ని ఎక్కించుకున్నారు. వెళ్తూ వెళ్తుండగా మధ్యలో అర్ధరాత్రి అయినది. అక్కడ ఒక సత్రం దగ్గర ఆగి అవి సామాన్లు దింపుతున్నప్పుడు దాంట్లో చిల్ల పెంకుల బిందె కింద పడింది. కింద పడి అది పగలడం వలన దాంట్లో చిల్ల పెంకులన్నీ కింద పడ్డాయి. అది చూసిన చంద్రయ్య ఇక్కడికి ఎందుకు వచ్చాయి ఈ చిల్ల పెంకులని అడగడంతో అతడు అతని పేరు వరహాలు. అతడుండి నిశ్శబ్దంగా ఉండు, నేను జరిగింది మొత్తం చెప్తా అని తన కథ చెబుతున్నాడు. మా తాత పేరు వర వరహాలయ్య. అతడు సముద్రాలలో ఏరి సముద్రాలలో తిరిగి సంపాదించాడు. అదల్లా ఒకరోజు వస్తుంటే ఈ సత్రం దగ్గర రేయి చీకటి అయిందని ఇక్కడ దాబెట్టుకున్నాడు. దాబెట్టుకున్నప్పుడు దొంగ బంది దొంగల ముఠ ఈ సొమ్మునంతా కాజేసి వెళ్ళారు. ఆ తర్వాత వరహాలయ్య కొడుకు తన వరహాలుని చాలా పెద్ద పెద్ద అయ్యేంత వరకు బాగా చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత పెద్ద అయిన తర్వాత చనిపోయాడు. చనిపోవడం చనిపోవడంతో వరహాలకు చిన్న ఇల్లు ఇచ్చి వెళ్ళాడు. ఆ ఇంట్లోనే వరహాలు ఎన్నాళ్ళు బతికాడు. తర్వాత అప్పులు తీర్చాలని ఇల్లు నమ్మేద్దామని ఇంట్లో వెతుకుతుండగా తన తాత రాసిన ఒక చిన్న ఉత్తరం కనపడింది. ఆ ఉత్తరంలో చూస్తే, నేను చెట్ల కోసం తీసిన చిన్న చిన్న గుంతలలో డబ్బు దాచిపెట్టాను అని చెప్పడంతో అతడు సామాన్లు తీసుకుని వెళ్తున్నాడు. నువ్వు నాకు అని వరహాలు తన పూర్తి చేశాడు. అప్పుడు వరహాలు నాకు నువ్వు సాయం చేస్తే చంద్రయ్య నీకు మూడవ వంతు డబ్బులు ఇస్తానని అంటే దానికి చంద్రయ్య సంతోషించి సరే అని ఒప్పుకున్నారు. ఇద్దరు అలాగే పనిచేస్తూ సత్రం వెనక్కి వెళ్ళి తవ్వుతున్నారు. వాళ్ళకి ఏమీ దొరకనందువలన పొద్దునైతుందని వరహాలు చంద్రయ్య అన్ని గుంతలు పూర్తి చేసి జట్కా బండిలో ఇంటికి వెళ్ళసాగారు. చంద్రయ్య వరహాల్ని ఇంటి దగ్గర దింపి చంద్రయ్య ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళడంతో తన భార్య కామాక్షి రే రేత్రి ఎక్కడికి వెళ్ళావని అడిగింది. అప్పుడు చంద్రయ్య భార్య చెప్పడంతో చంద్రయ్య మొత్తం జరిగిన విషయం చెప్పాడు. కామాక్షి మనకి దొరికిన డబ్బుల్లో మనమే సర్దుకున్నామని అనడంతో కామాక్షి దానికి ఒప్పుకోలేదు. మన సొమ్ము మనకుంటే చాలు, పరాయి సొమ్ము మనకొద్దని కామాక్షి అంటుంది. అది విన్న చంద్రయ్య అలాగే వెళ్ళి మళ్ళీ గుంత తవ్వాడు. కానీ ఏమి దొరకనందువలన మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. అలా రెండు వారాలు తవ్విన చంద్రయ్యకి ఏమి దొరకడం పోవడం వల్ల అతనికి నప్పుదందుకు వచ్చి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చింది. అతడు మంచంలో కూర్చొని ఒక కబురు రాసి వరహాలు పంపించాడు పక్కనింటి పుల్లయ్యతో. పుల్లయ్య మళ్ళీ ఆ పేపర్ వెనక్కి ఆ కబురు పట్ కాగితం వెనక్కి పట్టుకుని వచ్చి ఇలా అన్నాడు, వరహాలు ఇంటికి తాళం వేసి ఉన్నది, అతడు తన అప్పులను తీర్చేసుకొని పట్నం వెళ్ళాడంట అని విన్నాడు. అది తెలిసిన కా అది తెలిసిన చంద్రయ్య చాలా బాధపడి, నన్ను ఇలా మోసం చేస్తాడా కా ఇది వరహాలు అని బాధపడుకుంటూ ఆ జ్వరంతోనే లేచి కింద పడుతూ వరహాలు ఇంటి దగ్గరికి వెళ్ళాడు. వరహాలు ఇంటి దగ్గరికి వెళ్ళే వెళ్తుండగా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న తాళం ఇంటికి వేసి ఉన్నది. అక్కడ పక్కన అరుగు మీద కూర్చున్న ఒక ముసలి ముసలివాడిని ఇలా అడిగాడు చంద్రయ్య, తాత ఇక్కడ వరహాలు నన్ను ఎక్కడికి వెళ్ళాడంటే, వరహాలకి పిచ్చి ముదిరింది, అందుకే హాస్పిటల్ తీసుకు అందుకే తన భార్య తనని పట్నంలోకి తీసుకువెళ్ళిందని అంటారు. అంటే పిచ్చి ముదిరిందా, ఏమైందని తాతను అడగడంతో చంద్రయ్య తాత ఇలా అన్నాడు, తను తన తాత బంగారం దాచిపెట్టినాడని ఇల్లంతా తవ్వినాడు, అందుకు వాళ్ళ భార్య కోపంతో తనని పట్నం తీసుకువెళ్ళిందని అంటాడు తాత. తర్వాత అతడు ఓహో ఈ పిచ్చివానితో నేను ఇన్ని సాహసాలు చేసిందని బాధపడుకుంటూ ఇంకా ఇంటికి ముఖం పడతాడు. అప్పుడే కామాక్షి స్తంభం దగ్గర నుంచి వచ్చి, తాతయ్య నన్ను క్షమించండి, మీ చేత ఈ అబద్ధం ఆడించినందుకు, మా ఆయన ఈ కొన్నాళ్ళ నుంచి పని చేయకుండా ఇలాగే బంగారం బంగారం అని పిచ్చివాడైపోతున్నట్టున్నాడు, అందుకే మీతో ఈ అబద్ధం ఆడించా అంటాడు. అప్పుడు తాతయ్య అండి, నిజంగా వరహాలు తన డబ్బు తీసుకొని వెళ్ళాడు కదా, అదెందుకు నిజం చెప్పిందంటే, అదే తాతయ్య నా మా ఆయన పిచ్చి పిచ్చి వచ్చేటట్టుంది బంగారం వల్ల అని వేరే దారిన ఇంటి ఇంటి ముఖం తిరిగి పట్టింది. Thank you.